తాను చెప్పింది అదే. If creamy layer అనేది మీరు ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే భారతదేశంలోని జనాభా మొత్తానికి ఇంప్లిమెంట్ చేయండి, ఒక క్యాస్ట్కి ఎందుకు ఇంప్లిమెంట్ చేయాలి? అది తను చెప్పింది. సో ఇది మరి ఆలోచించాల్సిన క్వశ్చన్ కదా. బీసీలకి అదే ఫార్వర్డ్ క్యాస్ట్కి అది లేదు. ఇప్పుడు రిజర్వేషన్ అంటే ఏంటి? రిజర్వేషన్ అంటే మేము ఎంత ఉన్నామో అంత ఇచ్చేదే. మేము ఎంత ఉన్నామో మాకు ఈ రోజున మెరిట్లో వచ్చిన వాళ్ళు కూడా కొన్ని ప్రభుత్వాలు ఎస్సీ క్యాస్ట్లోనే పెట్టాలని చూస్తూ ఉన్నాయి, కొన్ని జీవోలు కూడా తీసుకొస్తున్నాయి. అది కరెక్ట్ కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇది మాకు ఇప్పుడు మేము 17% ఉన్నాం, 15% ఉన్నాం. కొత్త లెక్కలు వస్తే ఎంత పర్సెంటేజ్ ఉంటుందో తెలియదు, అదే దేవిప్రసాద్ గారు చెప్పారు. సో ఆ పర్సంటేజ్ బట్టి మాకు రిజర్వేషన్ పెరుగుతుంది. 100 మందిలో మేము 20 మంది ఉన్నాం అనుకోండి, 20 జాబ్లు వస్తాయి మాకు, అంతే. అంతేగాని రిజర్వేషన్ అంటే మాకు ఎక్కువగా ఇచ్చేసి ఏమీ కాదు. ఇప్పుడు ఫార్వర్డ్ క్యాస్ట్ అందరూ కూడా ఇప్పుడు దాకా అన్ని కులాలు కలిపి మా 20% రిజర్వేషన్ని కూడా అంబేద్కర్ రిజర్వేషన్ పెట్టకముందు మా 20%ని కూడా వాళ్ళే అనిపించారు, వాళ్ళే మొత్తం 100% ఉద్యోగాలు తీసుకున్నారు. అలా కాదు, ఈ ఇంతమంది బీసీలు ఉన్నారు, 27% బీసీలకి వాళ్ళకి రిజర్వ్ చేద్దాం. ఈ 17% ఎస్సీలు ఉన్నారు, 15% ఎస్సీలు ఉన్నారు, 7.5% వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రిజర్వేషన్లు, ఈ సీట్లు, ఉద్యోగాలు వీళ్ళకి రిజర్వ్ చేద్దాం. That is a noble cause. అంతేగాని పేదలు అంటే అంటరానితనం ప్రాతిపదిక మీద ఎక్కడా కూడా రాని పరిస్థితులు ఏదైతే ఉన్నాయో, స్కూల్కి వెళ్ళి చదువుకోలేని పరిస్థితులు, పేదరికం, స్కూల్కి రానివ్వని పరిస్థితులు, ఇప్పటికీ కూడా గుళ్ళోకి, చాలా గుళ్ళోకి రానివ్వరు. ఇవన్నిటినీ కన్సిడర్ చేసుకునే రిజర్వేషన్స్ ఇచ్చారు. వాళ్ళ బాట వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళని మనం గుళ్ళోకి రానివ్వట్లేదు, స్కూల్లో రానివ్వట్లేదు. అంబేద్కరే స్వయంగా ఈ యొక్క వివక్షని అనుభవించాడు స్కూల్లో. స్కూల్ బయట కూర్చుని అందరితో విద్యార్థులతో కాకుండా బయట కూర్చుని చదువుకున్నాడు. ఇవన్నీ కూడా చాలా బాధ కలిగించే విషయాలు. కాబట్టి అందుగురించి మేము అడుగుతున్నది ఏంటంటే, మాకు ఈ యొక్క రిజర్వేషన్ని ఎవరో తగ్గిపోయారు, ఎవరికి రావట్లేదంటే తప్పది. ఇది ఒక కులపరంగా మా కులంలోనే మళ్ళీ చిచ్చు పెట్టి మా ఐకమత్యాన్ని దెబ్బతీయడానికి ప్రభుత్వాలు ఆడుతున్న నాటకం ఇది. ఇది మొదలుపెట్టింది చంద్రబాబు నాయుడు, పావుగా వాడుతున్నది మీకు ఎవరో తెలుసు. సో అది మానుకోవాలి. అది మానుకున్నప్పుడే డెఫినెట్గా అది బాగుంటుంది అని మా ఉద్దేశం. Thank you.